కార్తీక సోమవారాల్లో వీటిలో ఏ ఒక్క పని చేసినా శివుడి అనుగ్రహం తప్పకుండా పొందుతారట. కార్తీకంలో వచ్చే సోమవారాలు శివారాధనకు చాలా విశిష్టమైనవి. ఆ రోజుల్లో ఈ పనులు చేస్తే చాలు, పరమేశ్వరుడి అనుగ్రహం మీపైనే ఉంటుంది. అవేంటో తెలుసుకుందాం. ప్రస్తుతం శివకేశవులకు ఎంతో ఇష్టమైన kaarthika maasam నడుస్తుంది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ విశేషమైన poojalu చేస్తూ ఉంటారు. అయితే పరమశివుడి సంపూర్ణ అనుగ్రహం కలగాలంటే కార్తీక సోమవారం కొన్ని ప్రత్యేకమైన నియమాలు తప్పకుండా పాటించాలంటున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు. స్కాంద పురాణంలోని వైష్ణవ ఖండం ప్రకారం కార్తీక సోమవారం నాడు ఈ 6 పనుల్లో ఏ ఒక్కటి చేసినా సరే పరమశివుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందంటున్నారు. ఆ నియమాలలో ఏ ఒక్కటి ఫాలో అయినా కూడా shivudu పరమానంద భరితుడై మీ మనోభిష్టాలన్నీ నెరవేరుస్తాడని చెబుతున్నారు పండితులు. మొదటిది ఉపవాసం. కార్తీక సోమవారం ఉపవాసం ఉండి రోజంతా శివనామస్మరణ చేసుకుంటూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే పరమశివుడి అనుగ్రహం పొందడమే కాకుండా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు. అంటే వండిన ఆహారాన్ని స్వీకరించకుండా కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటూ ఉండాలి. ఇంకా తరువాత రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తరువాత మీరు భోజనం స్వీకరించాలి. రెండవది ఏకభుక్తం. పరమేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం పొందాలంటే మీరు చేయాల్సిన మరో పని ఏకభుక్తం. అంటే ఉదయం శివ పూజ చేశాక ఆహారం స్వీకరించవచ్చు. కానీ సాయంత్రం మళ్ళీ శివపూజ, శివాభిషేకం చేశాక రాత్రి అన్నం తినకుండా కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. తరువాతి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆపై మీరు ఆహారం తీసుకోవాలి. మూడవది నక్తం. కార్తీక సోమవారం ఉదయం పూట శివపూజ అభిషేకం చేశాక భోజనం చేయవద్దు. మళ్ళీ సాయంత్రం పూజా కార్యక్రమాలు నిర్వహించి శివుడికి అన్నం నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత ఆకాశంలో నక్షత్రం చూసి పరమేశ్వరుడికి పెట్టిన ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. దీనినే నక్తం అంటారు. అన్నింటిలో కంటే ఈ ఒక్కటి పాటించిన shivaanugraham పొందవచ్చును. నాలుగవది అయాచితం. కార్తీక మాసంలో సోమవారం ఈ నియమం పాటించిన మంచి ఫలితం ఉంటుందంటున్నారు జ్యోతిష్యులు. అయాచితం అంటే ఏమిటంటే మీరు ఆహారం తినడానికి ప్రయత్నించకుండా ఎవరు ఏది ఇస్తే దాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరించడంగా చెబుతారు. ఐదవది స్నానం. కార్తీక సోమవారం మీరు ఏ poojalu చేయకపోయినా తెల్లవారుజామున చన్నీటి స్నానం చేసినా చాలు, shivudu సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందంటున్నారు. ఆరవది తిలదానం. కార్తీక సోమవారం రోజు మేకువజామున స్నానం, ఉపవాసం, ఏకభుక్తం వంటివి వీలు కానప్పుడు తిలదానం అనే ఈ ప్రత్యేకమైన విధిని పాటించిన పరమశివుడి అనుగ్రహం పొందవచ్చంటున్నారు. తిలదానం అంటే ఏమిటంటే నల్లటి వస్త్రములో 1.25 కేజీ నల్ల నువ్వులు మూటకట్టి శివాలయం లేదా మీ ఇంటి ప్రాంగణంలో ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా పైన చెప్పిన వాటిల్లో ఏ ఒక్కటి కార్తీక సోమవారం పాటించినా పరమేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహంతో పాటు విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చంటున్నారు.